హృదయ సంపన్నులు లెసన్ త్రీ. లోకంలో అక్కడొకరు ఇక్కడొకరు క్షణాల మీద పూర్తిగా మారిపోతారు. ఇక్కడ ఈ భూమిపై మనకు అదృశ్యమైన శక్తి ఏదో తిరుగుతున్నదని, మనమంతా ఆ శక్తిలో భాగమేనని స్ఫురణ అలాంటి వారికే కలుగుతుంది. అప్పుడిక తనని గురించి తాను ఆలోచించుకునే వ్యవధి ఉండదు. తనకున్న కొద్దిపాటి వస్తు సామాగ్రి, ధనము తనకు సరిపోవడమే కాక అంతకన్నా మరింత సంపాదించాలని కానీ మూట కట్టాలని కానీ అనిపించడం మానేస్తుంది. తోటి మనిషిని చుట్టూ ఉన్న సృష్టిని పీడించి ఏదో పోగేయాలనే కాంక్ష కరిగిపోతుంది. ఎవరైనా ఏదైనా ఉచితంగా ఇస్తామని వచ్చినా అంతర్గతంగా తన వంటి భాగ్యవంతుడు లేడనే నిశ్చయానికి వచ్చిన ఈ మనిషికి ఆ బహుమానాలు పొందాలని ఉండదు. ఆత్మానందమే ప్రధానమైన అలాంటి వ్యక్తికి వస్తుసేకరణ, ధనాపేక్ష వంటి వాటి మీద దృష్టి నిలవదు. తిరువన్నమలై రమణుకి రమణునికి భక్తులెవరు ఏది ఇవ్వజూపినా వాటిని ఆయన త్వరగా వదిలించుకోవడానికి ప్రయత్నించేవాడు. ఆయన స్వభావం ఎరిగిన వారు కాస్త బాధపడేవారు. అయినప్పటికీ ఆయన వాటిని ఏదో విధంగా వదిలించుకుంటూనే ఉండేవారు. ఒకమారు ఒక మధ్య వయస్కుడు చేతికర్ర ఒక దానిని తెచ్చి అది రమణుడు సమక్షంలో పెట్టి వంగి నమస్కరించి ఎదురుగా కూర్చున్నాడు. కాసేపు అయిన తర్వాత సవనీయంగా లేచి నించొని ఆ చేతి కర్ర మంచి గంధపు చెక్కతో చేసినదని దానిని మహర్షి స్వీకరించాలని కోరాడు. రమణులు చిరునవ్వుతో నువ్వే ఉంచుకో అన్నాడు. నిజానికి ఆశ్రమంలో రమణుడికి చెందిన వస్తువులనే వాటిని కాపాడడం చాలా కష్టంగా ఉండేది. తనదంటూ ఒకటున్నదనే ఆలోచన లేని ఆలోచనే లేని రమణులు ఎలాగో దేనిని పట్టించుకునేవారు కాదు. ఉమ్మడి సొత్తులా అది అక్కడ అందరి ఎదురుగా పడి ఉంటే ఎవరో ఒకరికి ఆ కర్ర తమ సొంతం చేసుకోవాలనిపిస్తుంది. రమణుల వారిని అడిగో అడగకుండానూ తీసేసుకుంటారు. కర్ర పరాయి వారి చేతుల్లోకి వెళ్ళిందనే విషయాన్ని గమనించిన వ్యక్తి మనసు ఎలాగో బాధపడుతుంది. అందువల్లే రమణుడు నువ్వే ఉంచుకోరాదు అన్నాడు. కానీ అతడు ఆ కర్రను రమణుడు స్వీకరించాలని పట్టుబట్టడం మానలేదు. రమణుడు యుక్తిగా ఇది నేనిచ్చిన ప్రసాదంగా ఉంచుకోమని సలహా ఇచ్చాడు. ఆ వ్యక్తి అంతకన్నా యుక్తిగా అయితే మీరు ముందు దానిని స్వీకరించి మీ ఆశీర్వాదాలతో నాకు ఇప్పించండి. రమణుడు ఆ కర్రను అందుకొని దానిని ఒకమారు ఆగ్రహించి చాలా బాగుందని అంటూ దానిని ఆ వ్యక్తికి తిరిగిచ్చాడు. నీ వద్దనే ఉంచు, దీనిని నువ్వు చూసినప్పుడల్లా నిన్ను గుర్తుకు వస్తుంటాను కదా అన్నాడు చిరునవ్వుతో. అవిభక్త భారతదేశంలోని కరాచీ పట్టణానికి చెందిన కాలేజీ ప్రిన్సిపల్ బొటానీ అనే పెద్ద మనిషి అందమైన నగిసీతో కూడుకున్నదారు పేటికలు ఒకదానిలో ఒకటి అమర్చే వీలున్న సెట్ ఒక దానిని తెచ్చి అరుణాచల రమణుడు ముందు పెట్టాడు.
రమణుడు వాటి పనితనాన్ని చూసి చాలా ఆనందించాడు. కానీ అవి తన వద్ద ఉండాలనే కోరిక లేనందువల్ల ఆ మరుక్షణమే, ప్రిన్సిపల్ గారు, మీరు నాకని తెచ్చిన ఈ బహుమానాన్ని మరెవరికైనా నేను ఇచ్చేస్తే మీరేమీ అనుకోరు కదా అని అడిగాడు. భుటాని మహాశయుడు కూడా మహాశయుడు కూడా అంతర్గతంగా విరాగే అయినందువల్ల అలాగే చేయండి, నాకెట్లాగైనా సంతోషమేనన్నాడు. రమణుడు వాటిని అక్కడికక్కడికే మరో భక్తుడికి ఇచ్చేశాడు. హృదయంలో అసలైన భాగ్యం నెలకొంటే కొరత అనేది ఉండదు. అలాంటి స్థితి సిద్ధించడానికి రమణ మహర్షి అవ అవ్వాల్సిన అవసరం లేదు. చిత్తశుద్ధి ఉంటే సామాన్యులైన ఈ స్థితిని అందుకోవచ్చు. ఆనాటి కరాచీ పట్టణంలోనే ఒకసారి ఒక వ్యాపారి కొడుకు కనిపించకుండా పోయాడు. సింధు రాష్ట్రంలోని బిరియా గ్రామంలో సాధు పురుషుడైన ఒక సామాన్య వర్తకుడు ఉన్నాడని వధూరామ్ అనే ఆ భక్తుని ప్రార్థిస్తే అతడేదో మార్గం చూపిస్తాడని ఎవరో వ్యాపారికి నమ్మకంగా చెప్పారు. దిక్కుదరి తోచని స్థితిలో ఆ వ్యాపారి అలాగే ప్రార్థించి నిద్రించిన వేళలో వధూరాం కలలో కనిపించి ఆచూకీ తెలియజేయడం జరిగింది. వ్యాపారి కలలో కనిపించినప్పటికీ వధూరాంకు స్వయంగా ఈ విషయాలేమీ తెలియవు. కానీ తనకు కలలో ఇచ్చిన సూచనను అనుసరించి వ్యాపారి వెళ్ళి వెతకగా అతడి కొడుకు దొరకనే దొరికాడు. కృతజ్ఞతపూర్వకంగా ఆ వ్యాపారి వధూరాం తన ఇంటికి వచ్చే ఏర్పాటు చేసి అల్పాహార విందు ఇచ్చి సంతోషం కొద్దీ వధూరాంకు ఒక పొడిగాటి మెత్తని అల్పాకా కోటు, ఖరీదైన షర్టు, అందమైన టోపీ బహుకరించాడు. సామాన్యుడైన వధూరాం అలాంటి ఆహార్యాన్ని తనంతట తాను కొని ధరించగలిగిన స్థితిపరుడు కాదు. కానీ వధూరాం మానసిక స్థితి అసాధారణమైనది. అతని మనసులో పేదరికం లేదు. అందులో మరేదో అలౌకికమైన భాగ్యం నిండి ఉన్నది. దోవతిపై అంగవస్త్రం మాత్రమే ధరించే నేను ఈ విలువైన దుస్తులు ఏమి చేసుకుంటానని నిరాకరించబోయాడు. కానీ ఆ వ్యాపారి ఇతడి మాటలు చెవిని పెట్టకపోయేటప్పటికీ ఇక అతడి మనసు కష్టపెట్టకూడదని అనుకొని వాటిని తీసుకున్నాడు వధూరాం. వ్యాపారి ఇంటి నుండి బయలుదేరి బయటికి వచ్చిన తర్వాత వధూరాం తోవలో ఒక పకీర్ కనిపిస్తే ఆ బహుమానాలన్నింటినీ అతనికి బహుకరించేశాడు. భౌతిక ప్రపంచంలోని భాగ్యం ఎంత సమకూర్చుకున్నా మనసుకు కొరత తీరేదే కాదు. సంపన్నులైన మరింత సంపద కోసం ప్రయత్నిస్తూనే ఉంటారు. హృదయ సంపన్నుడే వస్తుజాలానికి అతీతుడవ్వగలడు.